తెలిసిన పాయింట్స్ ఏవైతే ఉంటాయి కదా, రోడ్డు మీద ఇంతే 30 స్పీడ్స్తో వెళ్ళే దగ్గర డాడీ 30 దాటొద్దు, 50 స్పీడ్తో మీరు కార్లో ఉన్నా టూ వీలర్ మీద ఉన్నా ఇవన్నీ చెప్పాలి. మీరు టూ వీలర్ల మీద ఎవరైనా వచ్చినట్టుంటే వాళ్ళందరూ ఖచ్చితంగా చిన్న హెల్మెట్ కొనుక్కోండి అమ్మ. మీరు డాడీని అడిగి కొనుక్కుంటారా? మీ ఫాదర్తో పాటు మీరు కూడా పెట్టుకోవాలి. మమ్మీ నడిపినా డాడీ నడిపినా ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకే, అయితే మీకు ఒక ఓత్ చెప్తాను, మీరు అందరు చెప్పండి. చేతులు ఇప్పుడు ఓత్ ఎట్లా చెప్తారు? ఇలానే కదా. Okay, start.
Helmet పెట్టుకోవడము, కార్లో వెళ్తే సీట్ పక్కన కూర్చున్నా సరే డ్రైవింగ్ సీట్లో ఉన్న వాళ్ళు అండ్ పక్కన ఉన్న వాళ్ళు అందరూ కూడా సీట్ బెల్ట్స్ బకిల్ చేసుకోవాలి. బక్లింగ్ అంటే ఫాస్టన్ చేసుకోవడం, సీట్ బెల్ట్ పెట్టుకోవడం. ఓకే, టూ వీలర్ మీద వెళ్తే మీ ఫ్రెండ్ని త్రిబుల్ రైడింగ్ అసలు చేయకూడదు. ఫ్రెండ్స్ని ఎక్కించుకొని ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి. టూ వీలర్ మీద వెనక ఒక్కళ్ళకు మాత్రమే అవకాశం ఉంటుంది. ఇద్దరు ముగ్గురు వెళ్ళి రోడ్ మీద అరుచుకుంటూ స్పీడ్గా వెళ్ళడం ఇలాంటివి చేయొద్దు. అండ్ ఇంకా మీకు వెహికల్ లైసెన్స్ రాదు, నేర్చుకోవాలనుకుంటే ఓపెన్ ప్లేస్లో ప్రాక్టీస్ చేసుకోండి. బండి నేర్చుకోవాలి, బట్ మీరే బండ్లు వేసుకొని రోడ్ మీదకి తిరగకూడదు. ఓకే, ఇంటర్మీడియట్ దాటిన తర్వాత మాత్రమే మీకు ఛాన్స్ వస్తుంది డ్రైవింగ్ వేరే వాళ్ళది ఎక్కించుకొని చేయడానికి. అంతవరకు మీరు ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకొని ఉండాలి అంతే. ఓకే, అండ్ లైసెన్స్ లేకుండా వెహికల్ డ్రైవ్ చేయాలి. ఓకేనా? త్రీ థింగ్స్. ఒకటి, రోడ్ క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. రెండు, వెహికల్స్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్స్ పెట్టుకోవాలి. అట్లాగే స్కూల్ బస్సులో వెళ్ళేటప్పుడు కూడా మేడం అన్నారు కదా, తలలు బయట పెట్టడం, చేతులు బయట పెట్టడం, కొమ్మలు లాగాలని చెప్పి దాన్ని అందుకోవడానికి నువ్వు నడిచే బస్సులో నిలబడడం, ఇలాంటివన్నీ చేయకూడదు. ఓకేనా? నా దీన్నే మనము అందరూ తలాడిచ్చారు కదా, ప్రామిస్ లాగా చేద్దాం. ఓకేనా?
Almost 7,000 to 8,000 members every year only యాక్సిడెంట్లో చనిపోతున్నారు. అందులో ఎవరైనా కావచ్చు, మన రిలేటివ్సే కావచ్చు, మన ఇంట్లో వాళ్ళే కావచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండాలని మీకు ఇంత టైం తీసుకొని ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి మీ దగ్గరకు వచ్చి మేము చెప్పడము. ఓకేనా? Okay, shall we start? రహదారి భద్రత ప్రతిజ్ఞ 2020. జాతీయ రహదారి భద్రత 2026 సందర్భంగా మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారు మరియు గౌరవ రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాలను అనుసరించి రహదారులపై మా జీవితము మరియు ఇతరుల జీవితాల భద్రతకు కట్టుబడి ఉండాలని ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాము. మేము ఈ క్రింది విషయాలను నిబద్ధతతో.